తెలంగాణకు ఆయుపట్టు, రాష్ట్ర సంపదలో అగ్రభాగం, ప్రపంచ నగరాలతో పోటీ పడుతున్న విశ్వనగరం హైదరాబాద్. మెట్రో సిటీలను తలదన్నేలా దూసుకువెళ్తున్న హైదరాబాద్కు మరింత బూస్ట్ ఇవ్వాలని నిర్ణయించింది తెలంగాణ ప్రభుత్వం. ఎప్పుడూ లేనంతగా బడ్జెట్లో భారీగా నిధులు కేటాయించింది. నగర అభివృద్ధి కోసం ఏకంగా పదివేల కోట్ల రూపాయలు కేటాయించింది రేవంత్ సర్కార్. హైదరాబాద్ నగర అభివృద్ధికి మొత్తం పదివేల కోట్లు కేటాయించింది ప్రభుత్వం. ఏ ఏ విభాగానికి ఎంత ఖర్చు చేయనుందో స్పష్టంగా వివరించింది. విశ్వనగరం వైపు దూసుకువెళ్తున్న జిహెచ్ఎంసీ పరిధిలో కొన్ని సమస్యలు అలానే ఉన్నాయి. దాంతో వాటిని సమూలంగా మార్చివేయాలని డిసైడ్ అయింది ప్రభుత్వం. మౌలిక వసతుల కల్పనకు మూడు వేల అరవై ఐదు కోట్ల రూపాయలను ప్రకటించింది. ఇక హెచ్ఎండిఏ పరిధిలో మౌలిక వసతుల కోసం ఐదు వందల కోట్లు కేటాయించింది. హైదరాబాద్కు మంచినీటి కష్టం రాకుండా చేస్తామని తెలిపింది ప్రభుత్వం. బెంగళూరు లాంటి నగరాలు నీటి ఎద్దడితో ఎంత సతమతమయ్యాయో చూశాం. గుక్కెడు నీళ్ల కోసం ఢిల్లీ కూడా తల్లడిల్లింది. దాంతో మంచినీటి సమస్య రాకుండా ఉండేందుకు భారీగా కేటాయింపులు చేసింది. మెట్రో వాటర్ వర్క్స్కు ముప్పై మూడు వేల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ప్రకటించింది. అలాగే హైదరాబాద్లో నాళాలు, చెరువులు కబ్జాపై ఫోకస్ పెట్టింది ప్రభుత్వం. ఇప్పటికే హైడ్రా ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. ఈ హైడ్రా కోసం బడ్జెట్లో రెండు వందల కోట్లు కేటాయించింది. ఎయిర్పోర్ట్ వరకు మెట్రో విస్తరణకు వంద కోట్లు, ఔటర్ రింగ్ రోడ్డు కోసం రెండు వందల కోట్ల రూపాయలను కేటాయించింది ప్రభుత్వం. హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టుకు ఐదు వందల కోట్లు, ఓల్డ్ సిటీ మెట్రో విస్తరణకు మరో ఐదు వందల కోట్లు, multi modal suburban rail transport సిస్టమ్కు యాభై కోట్లు కేటాయించింది కాంగ్రెస్ ప్రభుత్వం. మూసీ నదిని ప్రక్షాళన చేయాలని భావిస్తున్న సర్కార్ ఇందుకోసం పదిహేను వందల కోట్లు ప్రకటించింది. రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు కోసం భారీగా నిధులిస్తున్నట్లు తెలిపింది.
శరవేగంగా అభివృద్ధి చెందుతున్న చారిత్రాత్మక నగరం హైదరాబాద్ను మరింత ప్రణాళికాబద్ధంగా తీర్చిదిద్దేందుకు కట్టుబడి ఉన్నామని ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రకటించారు. హైదరాబాద్ నగర ప్రాధాన్యం దృష్ట్యా నగర అభివృద్ధికి మరింత పెద్దపీట వేశామని తెలిపారు. హైదరాబాద్ అభివృద్ధి మరింత వేగంగా జరగబోతుందని, అందుకే బడ్జెట్లో ఫోకస్ ఎక్కువగా సిటీపై పెట్టామని స్పష్టం చేశారు ఆయన.
పైగా జనాభా గల నగరానికి పౌర సేవలను మరింత సమర్థవంతంగా అందించడంలో G H M C, H M D A, metro water works ప్రధాన పాత్ర నిర్వహిస్తాయి. వాటి సేవలను ప్రజలకు మరింత మెరుగ్గా అందించేందుకు జిహెచ్ఎంసి పరిధిలో మౌలిక వసతుల కల్పనకు మూడు వేల అరవై ఐదు కోట్ల రూపాయలు, హెచ్ఎండిఏ పరిధిలో మౌలిక వసతుల కల్పనకు ఐదు వందల కోట్ల రూపాయలు, నగరానికి మంచినీటి మరియు డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచడానికి మెట్రో వాటర్ వర్క్స్కి మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో ప్రతిపాదించాం. ఇవి కాకుండా హైడ్రాకి రెండు వందల కోట్లు, ఎయిర్పోర్ట్ వరకు మెట్రో విస్తరణకు వంద కోట్లు, ఔటర్ రింగ్ రోడ్డు కొరకు రెండు వందల కోట్లు, హైదరాబాద్ మెట్రో రైలు ప్రాజెక్టుకు ఐదు వందల కోట్లు, పాత నగరానికి మెట్రో విస్తరణకి ఐదు వందల కోట్లు, multi modal suburban rail transport system కొరకు యాభై కోట్లు, మూసీ రివర్ ప్రాజెక్టు కొరకు ఒక వెయ్యి ఐదు వందల కోట్ల రూపాయలు ప్రతిపాదించాం. నగరాభివృద్ధికి ఎన్నడూ లేని విధంగా భారీ ఎత్తున పదివేల కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో ప్రతిపాదిస్తున్నాం.